భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Badrachalam సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలో పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకం శ్రీరామాయణ మహాకృతువు మూడో రోజు కొనసాగుతుంది. పుష్కర పట్టాభిషేక యాగశాల వద్ద పన్నెండు కుండలతో గత రెండు రోజుల నుంచి శ్రీ రామాయణ మహాక్రతువు నిర్వహిస్తున్నారు. నూట పద్దెనిమిది మంది ఋత్వికులతో శ్రీ రామాయణ సంక్షేప పారాయణం శ్రీ రామాయణ మహాకృతువు జరుపుతున్నారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి, నూతన ధాన్యాలు, గోమయ సమిధలు, పేలాలు, రావి, జువ్వి, మోదుగా సమిధలు, సమస్త నది జలాలతో ఈ హోమాలు శాస్త్రోక్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. సామ్రాజ్య పట్టాభిషేకం వరకు తొమ్మిది రోజుల పాటు ఈ శ్రీ రామాయణ మహాక్రతువు నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని వివిధ దేవాలయాల నుంచి వచ్చిన నూట పద్దెనిమిది మంది ఋత్వికుల ద్వారా ఈ రామాయణ మహాకృతువు జరుగుతుంది. శ్రీరామనవమి తీరు కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు సాయంత్రం సీతారాములకు తిరువీధి సేవ నిర్వహిస్తున్నారు.